Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం caramel popcorn ఎలా తయారు చేయాలో ఇంట్లో ఈజీ వేలో నేర్చుకుందాం. దీనికి మనకు కావాల్సింది ఏం లేదండి, మనకు నియర్ బై మార్కెట్లో దొరికే మొక్కజొన్న గింజలు తెచ్చుకొని మనం ఫ్రై చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మనం ఒక బాండీ కానీ లేదా కుక్కర్ కానీ తీసుకొని అందులో మనకి కొంచెం ఆయిల్, ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, అలాగే కొంచెం బటర్ వేసి, మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న మొక్కజొన్న గింజలు మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేయాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు మనకి తెలిసిపోతుంది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అవి ఫ్రై అవుతున్నట్టు. ఆ టైంలో మనం ఏం చేయాలంటే ఆఫ్గా క్లోజ్ చేసిన ఏదైతే కుక్కర్ కానీ లేదా బాండీ తీసుకుని దానిపైన లిడ్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్గా క్లోజ్ చేసి పెడితే మనకి ఈ విధంగా పాప్ అవుతూ ఉంటాయి అన్నమాట. మరి చూడొచ్చు, ఇలా మీరు వెంటనే ఒక 2 to 3 మినిట్స్కి మనకి ఇవన్నీ కంప్లీట్గా మనకి popcorn లాగా తయారవుతాయి. ఇలా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకు నార్మల్ popcorn తయారైన తర్వాత ఇలా ఉంటుందండి. దీనిలో నార్మల్ కావాలంటే సాల్ట్ అలా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు caramel కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3 table spoon or 4 table spoon sugar వేసుకొని మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టి మనం దీన్ని మెల్ట్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. మీరు చూసినట్టయితే మీకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ అయితే మీకు షుగర్ కంటెంట్ ఎంత కావాలంటే అంత తీసుకొని ఇలా ఈ విధంగా మీరు నాన్ స్టాప్గా దీన్ని స్టిర్ చేస్తూ ఉండాలి, తిప్పుతూ ఉండాలన్నమాట. అలా తిప్పినప్పుడు మీకు ఆటోమేటిక్గా షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఒక క్రీమ్గా మీకు తయారవుతుంది. ఈ స్టేజ్లో మనం ఏంటంటే మనం బటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి కలర్ అనేది బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెడితే మనకి ఇది మాడిపోయి చేదు వస్తుంది అనమాట. బటరు షుగర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చేదు రాకుండా తినేటప్పుడు మనం ఆ స్వీట్నెస్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఇంట్లో కనుక బేకింగ్ పౌడర్ ఉంటే అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనకి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మనకి కలర్ అనేది చేంజ్ అయ్యి లైట్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఆ టైంలో మనం సాల్ట్ కొంచెం యాడ్ చేయాలి. అలా యాడ్ చేసిన తర్వాత సిమ్లో అన్నా పెట్టుకోవాలి, లేదా ఫ్లేము లేదా ఆఫ్ అన్నా చేసుకొని మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్న popcorn ఉందో దాన్ని యాడ్ చేసి వాటిని కలిపేసుకోవాలన్నమాట. విడిగా అయినా చేసుకోవచ్చు. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన caramel popcorn అనేది రెడీ అవుతుంది. ఇంతేనండి, సింపుల్. మన థియేటర్లో ఎక్కువ ఖర్చు పెట్టి తెచ్చుకునే కన్నా మనం ఇంటికాడ ఎప్పుడైనా ఓటీటీలో ప్లాట్ఫామ్ సినిమా చూసేటప్పుడు ఈజీగా మనం ప్రిపేర్ చేసుకొని మూవీని బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తయారు చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ మిస్ కాకూడదంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.